నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం ఈ నెల భాగంలో మనకి ఎలా ఉంటుంది, గ్రహస్థితులు ఏమిటి అనేది చూసినట్టయితే ముందుగా సూర్యుడు కన్యా రాశిలో తులా అంటే కన్య నుంచి తులాలోకి అక్టోబర్ పదిహేడున ప్రతి నెల మనకి వచ్చే సంక్రాంతి ఉంటుంది కదా, మాస సంక్రాంతి, ఆ సమయంలో ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. అయితే చంద్రుడు పూర్తిగా ఈ మాసాల ఈ మాసం అంతా కూడా ఆ అంటే అక్టోబర్ ఆరో తారీఖు పౌర్ణమి దగ్గర నుంచి అమావాస్య వరకు ఈ ఇదే రాశిలో కంటిన్యూ అవుతాడు. కుజుడు కర్కాటకంలోను, బుధుడు కన్యా నుంచి తులాలోకి అక్టోబర్ పదవ తారీఖున ట్రాన్సిట్ అవుతాడు. గురువు మిథునంలో తిరోగమన దశలో సంచారం చేస్తాడు. శని భగవానుడు కుంభంలో తిరోగమన దశలో కొనసాగుతూనే ఉన్నాడు. శుక్రుడు సింహంలోను, రాహు మేషంలోను, కేతు తులాలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలుగా ఫలితము మనకి రాసుల వారీగా ఎలా ఉండబోతోంది అంటే కనుక తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతోంది, గ్రహాల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు చూద్దాము. అయితే మకర రాశి వాళ్ళకి ఈ నెలలో శని మీ రాశిలోనే ఉండడం వల్ల మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. రాహు నాలుగో స్థానంలోను, కేతు పదవ స్థానంలోను, గురువు ఆరవ స్థానంలోను ఉండడం వల్ల కొన్ని ఒత్తిడులు అయితే ఉంటాయి. సవాళ్ళు, ఛాలెంజెస్ అయితే మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సూర్యుడు తొమ్మిదవ స్థానంలో ప్రారంభమయ్యి మధ్య నెలలో అనగా పదవ తారీఖు వేరే స్థానంలోకి వెళ్తాడు. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయానుకూలంగా ఉద్యోగంలో ఉద్యోగంలోను రిలేషన్స్ లోను ఆర్థికం మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక కఠిన కఠోర శ్రమ చెయ్యవలసిన పరిస్థితి ఈ రోజు, అంటే ఈ మాసం అన్నమాట. కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకోవాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఎక్కువ డెడికేటెడ్ గా చదివే ప్రయత్నం చేయండి. చదివింది గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేసుకోండి. కష్టపడి చదివితేనే మీకు మార్కులు వస్తాయి. కష్టం is equal to మార్కులు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. టెక్నికల్, అకౌంట్స్, ఎకనామిక్స్ ఈ మూడు చదివే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు. మీరు ఒక నైంటీ ఎక్స్పెక్ట్ చేస్తే ఒక ఫిఫ్టీ రావడం అనమాట. అంటే మధ్యస్థంగా ఫలితాలు అందుకుంటారు.
తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ లేట్ అవ్వడము లేదా వాయిదా పడ్డము జరిగే అవకాశాలు ఉన్నాయి. సహచరుల యొక్క సహకారము మీకు కొంత తగ్గిపోతుంది. సపోర్ట్ చేసే వాళ్ళు తగ్గుతూ ఉంటారు. మీరు శాంతిగా ఉండడమే మంచిది. రియాక్ట్ అవ్వకుండా ఆ ఓకే జరిగింది మన మంచికే అన్నట్టుగా స్తబ్దుగా ఊరుకునే ప్రయత్నం చేయండి. ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి పనిభారం ఎక్కువ అవడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కానీ సీనియర్స్ మిమ్మల్ని ఒత్తిడి పెట్టే అవకాశం కూడా కనబడుతోంది. అయితే IT రంగంలో ఉన్న వారికి డెడ్ లైన్స్, టార్గెట్స్ కఠినంగా ఉంటాయి. ఈ విషయంలో సమన్వయం పాటించండి. ఓర్పుగా తెలివిగా ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. మీ యొక్క కృషి గుర్తింపుకైతే వస్తుంది, ఎక్కడా వృధా పోయే అవకాశం అయితే లేదు. అయితే ఆన్ సైట్ అవకాశాలు ఈ నెలలో తక్కువగా ఉంటాయి మీకు. ఆ నిరాశ చెందకండి, తదుపరికి చూద్దాము. ఈ నెలలో అయితే కనుక అంత ఎక్కువగా ఆన్ సైట్ ఛాన్సెస్ అయితే వచ్చే అవకాశం లేదు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొంత ఒత్తిడి ఉండడంతో పాటు మార్కెట్లో పోటీ పెరుగుతుంది. కొత్త పెట్టుబడులకు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు తొంగి చూడడము, కొంత విడిపోవడము జరిగే అవకాశం కనబడుతోంది. కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేటు, ట్రాన్స్పోర్టు ఈ మూడు రంగాల వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కొంత మోసపోయే అవకాశం కానీ నష్టపోయే అవకాశం కానీ ఎక్కువ కనబడుతోంది. పాత రుణాలు తిరిగి చెల్లించడానికి మీరు కొంత సమయాన్ని కేటాయించుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ కొన్ని పంటలకు నీరు, ఎరువు ఎక్కువగా అవసరమవుతాయి. వాటిని సమకూర్చుకునే ప్రయత్నం చేసుకోండి. పశు పోషణలో ఖర్చులు పెరగడము, దీంతో పాటు పంటల మీద పురుగుల దాడి కూడా ఈ సమయంలో ఎక్కువ ఉంటుంది. ఆ ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మితంగా ఉండడం వల్ల కొన్ని పంటలకు లాభం వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. రాజకీయ రంగంలో చూసిన వాళ్ళకైతే కనుక ఈ నెలలో మీకు విరోధులు ఎక్కువగా పెరిగే అవకాశము, విమర్శలు ఎక్కువగా ఎదుర్కోవడము, దీంతో పాటు పెద్దల యొక్క సహాయ సహకారాలు ఈ మాసంలో మీకు తగ్గిపోతాయి పూర్తిగా. ఎవరు సపోర్ట్ చేయలేని పరిస్థితి ఈ సమయంలో కనబడుతోంది. ప్రజలతో అనుబంధం మీరు ఎక్కువగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. అంటే సాధ్యమైనంత వరకు ప్రజల్లోకి వెళుతూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే పనిచేస్తూ ఉంటే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీరు సహనంతోనూ వ్యూహంతోనూ ముందుకెళ్తేనే తప్ప నేమ్ అండ్ ఫేమ్ నిలుపుకోలేని పరిస్థితి కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కనుక కొన్ని విభేదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాంపత్య జీవితం కొంత ఒత్తిడిగా నడిచే పరిస్థితి గోచరిస్తోంది. పిల్లల విద్య మీద శ్రద్ధ పెట్టండి. కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఆస్తి, ఇల్లు, వాహన విషయాలలో వాదోపవాదాలు చెలరేగడము, ఇంట్లో కానీ బయట కానీ వాదోపవాదాలు జరిగే అవకాశం కనబడుతోంది. దాన్ని ఎలా చాకచక్యంగా నెగ్గుకొచ్చే ప్రయత్నం చేసుకోండి. పెద్దల ఆరోగ్యం మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. సహనము, ఆ సహకారము వహిస్తేనే మీ పరిస్థితులు చక్కబడతాయి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక ఈ నెలలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మోకాళ్ళు, వెన్నుపూస, రక్తపోటు సమస్యలకు కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కంటి సమస్యలు, తలనొప్పి బాధించే అవకాశం కూడా కనబడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి.
క్రమం తప్పకుండా వ్యాయామం చేయడము, సాత్వికమైన ఆహారం తీసుకుంటే మంచిది. ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడం మానేసి ఇంటి ఇంటి ఫుడ్ తినడము, స్వయంగా మంచి ఫుడ్ తినడం కనుక చేస్తే కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా మీరు శనేశ్వరుడి ఆరాధన చేయడంతో పాటు శనివారాలు తైలాభిషేకం చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేస్తూ నల్ల బట్టలు, నల్ల నువ్వులు, ఇనప వస్తువులు దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోవడంతో పాటు పేదలకు భోజనం పెట్టడము, అనాథాశ్రమాలకు సహాయం మీ వంతు ధనం కావచ్చు, ఆహారం కావచ్చు సహాయం చేయడంతో పాటు ప్రతిరోజు మీ ఇంట్లో దీపం పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది అక్టోబర్ నెలలో ఈ రాశిలో వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది, ఆ మాస ఫలితాలు, గ్రహస్థితులు, అసలు గత నెలలో కన్నా ఈ నెలలో ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక మీనరాశి వారికి అక్టోబర్ నెలలో నాలుగవ స్థానంలో అంటే గురుడు నాలుగవ స్థానంలో కర్కాటక రాశిలో ఉండడము అత్యంత శుభప్రదము. అయితే శని భగవానుడు పదకొండవ స్థానంలో ఉండి లాభాలను పెంచేటట్టుగా గోచరిస్తోంది. రాహు రెండవ స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను ఉండడం వల్ల ఆర్థిక కుటుంబ సంబంధాలు సవాళ్లుగా మీకు మారతాయన్నమాట. ఛాలెంజెస్ అన్నమాట. ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను మీకు ఒక రకమైన ఛాలెంజ్లు ఏర్పాటు చేస్తాయి. అయితే సూర్యుడు ఏడవ స్థానంలో ప్రారంభమయ్యి ఆ మధ్య నెలలో ఎనిమిదవ స్థానానికి వెళ్లే అవకాశం కనబడుతోంది. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయాన్ని బట్టి ఆర్థికంగాను, సంబంధాలు అంటే రిలేషన్స్ మీద, ఉద్యోగం మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు వీళ్ళు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మంచి ఫలితాలు సంపాదిస్తారు. కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ సాధిస్తారు. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్, బదిలీలు, కొత్త కొత్త అవకాశాలు, కొత్త బాధ్యతలు నిర్వహించేందుకు అవకాశం ఏర్పడుతోంది. మీ ప్రతిభ కూడా గుర్తించేందుకు అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక జీతాలు పెంచడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. సీనియర్స్ నుంచి విపరీతమైన సపోర్ట్ మీకు అందుతుంది. అయితే IT రంగంలో ఉన్న వారికి ఆన్సైట్ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త టెక్నాలజీ మీరు నేర్చుకోవడం వల్ల అనుకూలంగా ఉండడంతో పాటు మీ పెర్ఫార్మెన్స్ మీద మేనేజ్మెంట్ ఇంప్రెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. IT ఉద్యోగస్తులు ఈ విషయంలో శ్రద్ధ పెట్టండి. వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో విస్తరణకు చాలా చక్కగా ఉండబోతోంది. కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ట్రేడింగు, కన్సల్టెన్సీ, రియల్ ఎస్టేట్ ఈ రంగాలు లాభాలను సాధిస్తాయి. అయితే విదేశీ సంబంధాలు కలిగినటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ, లాభదాయక ఒప్పందాలు కానీ ఈ సమయంలో మీకు వస్తాయి. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అప్పుల సమస్యలు క్రమక్రమంగా తగ్గే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. వ్యవసాయదారులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల చాలా అనుకూలంగా ఉండబోతోంది. వర్షపాతం సరిగ్గా ఉండడం వల్ల మంచి పంట, మంచి దిగుబడి, దానికి తగ్గ ధర వచ్చే అవకాశం కనబడుతోంది. గింజలు, పప్పు ధాన్యాలు, వరి, పత్తి, మిరప ఈ పంటలు వేసినట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కొత్త సాంకేతిక పద్ధతులు అనుసరిస్తే కనుక మంచి మేలు జరిగే అవకాశం ఉంది. రాజకీయ రంగం చూసిన వారికి అయితే కనుక ఈ నెలలో మీకు నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశము, పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. ప్రజల ఆదరణ పెరుగుతుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. కొత్త పదవులు, కొత్త బాధ్యతలు, కొత్త ప్రదేశాలు అన్ని చక్కగా సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. మీ మాటకు ప్రజలలో ఒక విలువ, ఒక గౌరవము, నమ్మకము ఇవి ఏర్పడే అవకాశం ఉంది. విపక్షాల పైన విజయాలు సాధిస్తారు. విపక్షాలంటే ప్రతిపక్షాల మీద విజయాలు సాధిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో చాలా ఆనందంగా ఉండబోతోంది, సౌఖ్యంగా ఉంటుంది. దాంపత్య జీవితం చక్కగా ఉండబోతోంది. పిల్లల విద్య, ఉద్యోగము, శుభవార్తలు వస్తాయి. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కూడా చేసేందుకు కనబడుతోంది. ఆస్తి కొనుగోళ్లు, వాహనాల్లో మార్పులు కూడా మంచి జరిగే అవకాశము, అలాంటి థాట్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణుల్లో సత్సంబంధాలు నెలకొంటాయి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా మీ ఆరోగ్యం చూసినట్టయితే కనుక సమస్యలు, ఇబ్బందులు, ఆపరేషన్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, తలకు సంబంధించి ఆ ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ క్రమబద్ధమైన ఆహారం తీసుకోవడము, వ్యాయామం చేయడము, మానసిక శాంతిని పెంపొందించుకోవడము చేసినట్టయితేనే తప్ప మీకు అనారోగ్యం అనేది తగ్గేందుకు అవకాశం కనబట్టలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించుకోండి. ఇది మీకు చెప్పదగిన పరిహారాలు. దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడంతో పాటు స్వామివారి యొక్క ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మరొకటి ఏంటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గురువారాల్లో పసుపు, బంగారము, శుక్రవారాల్లో పాలు, వస్త్రాలు దానం చేయండి. మిగతావన్నీ చేస్తారేమో కానీ బంగారం చచ్చినా చేయరు. అది మనకి శాస్త్రంలో ఉంది కాబట్టి చెప్పడం చెప్పాను, చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఆలయంలో దీపారాధన చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే గోశాలలో పశువులకు మీ పేరిట, అంటే ఆవులకు మీ పేరిట మీ చేత్తో ప పచ్చగడ్డిని తినిపించినట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఏవైనా ఇబ్బందులు, దోషాలు ఉంటే కనుక సానుకూలంగా తొలగిపోయి మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది అక్టోబర్ నెలలో ఆ మీనరాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. నమస్తే.